Seema Tapakai, అవును రాజుగారి గది లేటెస్ట్గా Jayammu Nischayammu Raa మూవీస్తో ఆకట్టుకున్న Poorna అసలు పేరు Shamma Khasim. Muslim ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ కేరళ కుట్టి తన పేరుని సరిగా పలకలేకపోతున్నారనే కారణంతో Poorna గా మార్చుకుందట. అయితే Muslim ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి కావడంతో Poorna పై ముస్లింలలో కొంతమంది నుంచి వ్యతిరేకత వచ్చేదట. తాను హీరోయిన్ అవ్వడం కోసం ఆమె కుటుంబ సభ్యులు చాలా సహకరించారట. అయితే కొంతమంది మాత్రం చిన్న బట్టలు వేసుకుంటున్నావు, బొట్టు పెట్టుకుంటున్నావు, అసలు నువ్వు Muslim అమ్మాయివేనా అంటూ ప్రశ్నలతో బాధ పెట్టేవారట. ఎవరెన్ని అన్నా Poorna ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఏ రోజు ఏమీ అనలేదట. కానీ Seema Tapakai మూవీలో Allari Naresh Poorna ల మధ్య Lip Lock సీన్ విషయంలో మాత్రం Poorna అన్నయ్య చాలా బాధపడ్డాడట. దీనికి కారణం అతని ఫ్రెండ్స్ కామెంట్ చేయడమేనట. ఏది ఏమైనా ఇంట్లో వాళ్ళని ఎవరైనా కామెంట్ చేస్తే ఎవరికైనా బాధగానే ఉంటుంది అంటూ చెప్పుకొచ్చింది Poorna.